అభివృద్ధి సంక్షేమ పథకాల కోసం ఒక్క వల్లూరు గ్రామ పంచాయతీలో ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి వెల్లడించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం వల్లూరు గ్రామంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమంలో మండల వైఎస్సార్సీపీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, జెడ్పీటీసీ సభ్యులు బందల వెంకట సుబ్బయ్య, మండల వ్యవసాయ సలహా మండలి అధ్యక్షుడు పోచారెడ్డి చెంగారెడ్డి, సొసైటీ అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డి, సచివాలయం భవనస్థల దాత విజయభాస్కర్ రెడ్డి, కుటుంబ సభ్యులు తదితరులతో కలిసి మంత్రి కాకాని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన మంత్రికి స్థానిక గ్రామ సర్పంచ్ పల్లికొండ పెంచల ప్రతాప్ ఆధ్వర్యంలో స్థానిక వైఎస్సార్సీపీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. గ్రామంలో నూతనంగా నిర్మాణం చేసిన గ్రామ సచివాలయం భవనాన్ని మంత్రి ప్రారంభించారు. అనంతరం మంత్రి కాకాని మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జేసీఎస్ కన్వీనర్ నెల్లూరు శివప్రసాద్, స్థానిక ఎంపీటీసీ సభ్యురాలు నాగరత్నమ్మ, దువ్వూరు చంద్రశేఖర్ రెడ్డి, పలువురు వైఎస్సార్సీపీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయడం జరిగింది. జలజీవన్ మిషన్ కింద ఒక కోటి తొంభై ఐదు లక్షల రూపాయలతో నిర్మిస్తున్నటువంటి ప్రతి ఇంటికి కుళాయి పథకం, నలభై మూడు లక్షల అరవై వేలతో నిర్మించినటువంటి సచివాలయ భవనం, సిమెంట్ రోడ్లు, దాదాపుగా ఈ ఒక్క గ్రామానికి ఐదు సంవత్సరాల పదవీ కాలంలో పదమూడు కోట్ల రూపాయల నిధులు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాల కింద పదిహేను కోట్ల ముప్పై లక్షల రూపాయలు, అంటే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ఒక వల్లూరు గ్రామ పంచాయతీలోనే ఇరవై ఎనిమిది కోట్ల ముప్పై లక్షల రూపాయలతో విలువైనటువంటి నిధులని ఈరోజు గ్రామానికి మంజూరు చేయడం జరిగింది. సుదీర్ఘకాలంగా నేను ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి ఎన్ని సందర్భాలలో ఎవరిని వచ్చినా సరే మా గ్రామానికి రోడ్డు లేదు అని చెప్పి చెప్పి కోరితే పచ్చికాయలమెట్టి గ్రామానికి రోడ్డు లేదు, శ్మశానం లేదు అంటే పట్టించుకున్నటువంటి నాథుడు లేడు. ఇవన్నీ కూడా సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి ప్రతి సమస్యని పరిష్కరించాం. అందులో భాగంగా వల్లూరు గ్రామ పంచాయతీలో కూడా శ్మశానాన్ని ఏర్పాటు చేయడం, దానితో పాటు ఈరోజు గ్రామానికి సంబంధించి శాశ్వత ప్రాతిపదికన ఒక కోటి ఇరవై లక్షల రూపాయలతో గ్రామానికి వచ్చేటువంటి రోడ్డు నిర్మాణాన్ని కూడా పూర్తి చేసి అందివ్వడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం అన్ని విధాల అన్ని రకాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి కట్టుబడి ఈరోజు కోట్లాది రూపాయలతో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలని ఈరోజు చేపట్టడం జరిగింది. ప్రత్యేకించి ఈరోజు మనం నిర్మించుకున్నటువంటి సచివాలయాన్ని చంద్రశేఖర్ రెడ్డి గారి దాతృత్వంతో కీర్తిశేషులు ఆయన ఈరోజు ఈ స్థలాన్ని దానికి కేటాయి విజయభాస్కర్ విజయభాస్కర్ రెడ్డి గారు ఈ స్థలాన్ని పేర్నేటి విజయభాస్కర్ రెడ్డి గారు ఆయన దాతృత్వంతో ఈరోజు ఈ సచివాలయానికి సంబంధించినటువంటి ఈ భవనానికి స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఆయన కుటుంబ సభ్యులు ఆయన శ్రీమతి నీరజ్ గారు, ఆయన బిడ్డ ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వీణా గారు, అల్లుడు అమర్నాథ్ రెడ్డి గారు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఏదైతే పాపం ఆయన ఈ స్థలాన్ని ఇచ్చాడో ఈ స్థలంలో మనం ఒక సచివాలయాన్ని నిర్మించుకోగలిగాం కాబట్టి అయి ఉన్నటువంటి విజయభాస్కర్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం.
అదేవిధంగా ఈరోజు అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి అనేక మంది అనేక విధాలుగా తోడ్పాటును అందిస్తున్నారు కాబట్టి ఈ ప్రభుత్వంలో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించేదానికి చర్యలు తీసుకున్నాం. ఇందులో భాగంగా ఈరోజు నక్కల కాలువ డ్రైన్, ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం. అనేక సంవత్సరాలుగా దానికి సంబంధించినటువంటి పూడికతీత పనులు పెండింగ్లో ఉన్నాయి. ఈ గ్రామాల్లో ప్రతిపక్షంలో పర్యటించినప్పుడు అనేక సందర్భాల్లో ఈ సమస్య నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దృష్టికి తీసుకొచ్చిన వెంటనే వాటికి సంబంధించినటువంటి ప్రభుత్వం రాగానే చర్యలు తీసుకుంటామన్నాం. నాతో పాటు ఆ రోజు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సోమిరెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్లారు. ఆయన ఏ రోజు కూడా నక్కల కాలువ డ్రైన్కి సంబంధించి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఒక పక్క వ్యవసాయానికి సంబంధించినటువంటి రైతుల పంట పొలాలు మునిగిపోయాయి, రైతులు సాగు చేసుకుంటున్న అక్వా గుంటలు మునిగిపోయాయి, గ్రామాల్లోకి నీళ్లు వచ్చాయి, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడి ప్రధానమైనటువంటి డ్రైన్ వరదలు ఉధృతమైనప్పుడు దాని ద్వారానే సముద్రానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దాన్ని పూర్తి చేయనందువల్ల నీరు ఎక్కడికెక్కడికి పొంగి గ్రామాల్లోకి రావడం, పొలాల్లోకి వెళ్ళడం, పచ్చని పంట పొలాలు నాశనం అయిపోవడం ఇవన్నీ చూసాం మనం. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు దౌర్భాగ్యమైనటువంటి విషయం ఏమంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రోజు కనీసం చూడడానికి కూడా ఇష్టపడనటువంటి సోమిరెడ్డి నక్కల కాలువ డ్రైన్ని ఏ రోజైతే మేము దానికి సంబంధించినటువంటి పనులు ప్రారంభించాము, నిధులు మంజూరు చేసి వెంటనే అక్కడికి వాలి ఆగమేఘాల మీద సందర్శించి దానికి సంబంధించి అవినీతి జరిగింది అన్నాడు. సోమిరెడ్డి, సోమిరెడ్డి తాత, సోమిరెడ్డి ముత్తాత అందరూ కలిసి వచ్చినా పైనుంచి దిగి వచ్చినా సరే ఈ నియోజకవర్గంలో అభివృద్ధిని ఆపలేరు. అందుకనే ధైర్యంగా దానికి సంబంధించినటువంటి పనులు పూర్తి చేశాం. మొన్న కురిసినటువంటి విపరీతమైనటువంటి వర్షాలు, వరదల్లో రైతులు ఎక్కడా ఇబ్బంది పడలేదు, గ్రామస్తులు గ్రామ ప్రజలు ఇబ్బంది పడలేదు, గ్రామాల్లోకి నీళ్లు రాలేదంటేనే ఈరోజు నక్కల కాలువ డ్రైన్కి సంబంధించినటువంటి పూడికి తీత పనులు యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించి పూర్తి చేశాం కాబట్టే ఈరోజు రైతులకు భారీ స్థాయిలో ఊరట కలగడం జరిగింది, ప్రజలకు కూడా ఈరోజు ఊరట లభించింది అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి అన్ని సమస్యలను పరిష్కరిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెడుతున్నాడు. చంద్రబాబు నాయుడు మాత్రం రా కదలి రా అని చెప్పి చెప్పి పాపం మీటింగులు పెట్టుకుని ఉపన్యాసాలు ఇచ్చి, చంద్రబాబు నాయుడు ఉపన్యాసం మీరు గమనిస్తే ఎక్కడైనా నేను చంద్రబాబు నాయుడు చూస్తే నాకు నవ్వు వచ్చింది. పాపం ఇప్పుడే కొత్తగా ముఖ్యమంత్రి కావడానికి వచ్చినటువంటి వాడుగా ఇది చేస్తా అది చేస్తా, సిగ్గైనా ఉండాలి చంద్రబాబు. ఇది చెయ్యాలనుకున్నా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వాడివి చేయలేకపోయి సిగ్గుపడి చెంపలేసుకోవాల్సింది పోయి నేను చెయ్యాలనుకున్నానంటే ఎవడు ఆపాడు, ఎవడు చేయొద్దన్నాడు, ఎందుకు చేయలేకపోయావు? అధికారం అన్నప్పుడు చేయలేదు, అధికారం పోయిన తర్వాత చేయాలనుకున్నానని చెప్పి చెప్పి ఇటువంటి పనికి మనలోడు మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే దౌర్భాగ్యం అంతకన్నా శని పెట్టినట్టు ఉంటుంది. కాబట్టి అంతకన్నా శనేశ్వరుడు ఇంకొకడు ఉండడు. కాబట్టి రా కదలరా అంటే జనాలు తరలిపోయారు. ఆడ గొడవ పడ్డారు, మా కూలి డబ్బులు ఇస్తానని తీసుకొచ్చారు ఇవ్వండి అని చెప్పి చెప్పి ఆయన పాపం చంద్రబాబు నాయుడు చూస్తే, ఆయన ఉపన్యాసాన్ని చూస్తే ఆయన మేడకు ఒకటి తగిలించుకొని వచ్చి మైకేల్ జాక్సన్ లాగా ఎగిరి ఎగిరి మాట్లాడుతూ ఉంటే జనాలు వెళ్ళిపోవడం తప్ప ఉండడం లేదు. మాట్లాడిందే మాట్లాడుతుంటే ఏం మాట్లాడినా తిరిగిపోతుంది. ఆ కాగితం చూస్తే ఓ పక్క తిప్పకపోతే రెండో పక్క కాగితం దాన్నే మాట్లాడుతుంటే మళ్ళీ నీకున్నటువంటి మతి మరుపు అందరికీ ఉందనుకుంటుంటివి. అదేమంటే నేను వీడియో చూపిస్తాను, ఆడియో చూపిస్తానంటే ఏం చూపిస్తావు నువ్వు? నీ వీడియోలు చూస్తే కదా ఉండేదే.
కాబట్టి తమరు వీడియోలు ఆడియోలు చూపించడం అనేటువంటిది సబబుగా ఉండదు. కానీ తమరు ఏదో చంద్రబాబు నాయుడిని గుమ్మారు, చంద్రబాబు నాయుడు పాపం చెప్పినటువంటివన్నీ మనం చూసాం. చంద్రబాబు నాయుడు నోటితో ఏమన్నాడు ఎన్నాం, ఈడు ఔరంగజేబు కన్నా నీచుడు అన్నాడు, జామాత దశమికి రాక ఎన్ని రకాలుగా తిట్టాలో అన్ని రకాలుగా తిట్టాడు పాపం చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు రామారావు. అది మళ్ళీ పోయి మన పోయి ఏదో చెప్తారు చూడండి, దండేసి దండం పెట్టాలరా అని చెప్పి చెప్పి వాడే పొడిచి వాడికే దండేసి దండం పెట్టినట్టుగా పాపం రామారావుని హత్య చేసి రామారావుకి దండేసి దండం పెడితే జనాలందరూ కూడా నవ్వుకునేటువంటి పరిస్థితి. కాబట్టి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ ఫలాలు అందించాడు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గవర్నెన్స్ బ్రహ్మాండంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు కోరుకుంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో పాపం చంద్రబాబు నాయుడు దిక్కుతోచక అందరినీ కలిసి బాజా భజంత్రులు అందరినీ వేసుకుని వచ్చి అందరూ మాట్లాడతారు. వీళ్ళందరూ వాళ్ళ సిద్ధాంతం ఏముంది, ఈ పార్టీలకు సిద్ధాంతం ఏముంది? చంద్రబాబు నాయుడు కొమ్ము గాయడం తప్ప నేను పార్టీ పెడితే నేను గెలవాలని, నేను ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాను. ఏడ రైల్వే స్టేషన్కి వచ్చినా సీఎం సీఎం అంటారు పవన్ కళ్యాణ్ చూసి, ఏడ విమానాశ్రయం దిగినా సీఎం సీఎం అంటారు, ఏడ మైకి పట్టుకున్నా సీఎం సీఎం అంటారు. ఆ సీఎం పదం తీసుకుపోయి వీళ్ళందరినీ తీసుకుపోయి హోల్సేల్గా చంద్రబాబు నాయుడుకి అమ్మి నువ్వే సీఎంని, ఇదిగో మా వాళ్ళందరినీ నీకు అమ్మానని చెప్పి ప్యాకేజీ కమ్ముడు బ్యాగ్. అటువంటి వ్యక్తులను నమ్మి పాపం వీళ్ళు పోవడం నిజంగా ఆలోచన చేస్తే, ఇప్పుడు నాతో పాటు వచ్చినటువంటి వాళ్ళు నాకు ఓటేయాలా, నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలి. నన్ను నమ్మి నా కోసం వచ్చినటువంటి వాళ్ళని హోల్సేల్గా టోకెన్ వేరే వాళ్ళకి అమ్మినట్టుగా పవన్ కళ్యాణ్ తీసుకుపోయి చంద్రబాబు నాయుడుకి అమ్మి పారేస్తే అసలు పార్టీ సిద్ధాంతం, పార్టీ జెండా, పార్టీ అజెండా అన్నీ కూడా ఒక్కసారిగా అమ్ముడుపోయినట్టుగా అయిపోయింది కదా. ఎంతమంది పాపం మనోభావాలు దెబ్బతిన్నాయి. అవన్నీ ఏమీ పట్టించుకోకుండా ఓ జనసేన జెండా, ఒక తెలుగుదేశం జెండా ఈ పక్క ఆ పక్క కట్టొస్తున్నాడు. అదేమంటే పాపం ముఖ్యమంత్రి అంటే చంద్రబాబు నాయుడు కూడా శుద్ధంగా చెప్పాడు, చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్కి అవకాశం లేదు. పని ఏమన్నా ఉప ముఖ్యమంత్రి అవకాశం అంటే ఏ హండ్రెడ్ ఐదు సంవత్సరాలు మా నాయన మా నాయన అడ్డం పెట్టుకుని నేను దోసుకు తింటాను తప్ప ఊరికి అవకాశం ఇవ్వమని చెప్పి చెప్పని మాట్లాడాడు. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పాపం నేను వచ్చి మమ్మల్ని అందరినీ తిట్టిపోవడం తప్ప ఏమీ ఉపయోగం లేదు. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని ఎంత ఇబ్బంది
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.